గుంటూరు తూర్పు శాసనసభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలతో కలిసి సంతోషించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఎనిమిది కోట్ల రూపాయల పెన్షన్లను పంపిణీ చేశారు. చంద్రబాబు నాయుడు గారి హామీ మేరకు మూడు కోట్ల రూపాయల అదనపు పెన్షన్లను అందజేశారు. దీపావళి నుండి మేనిఫెస్టోలో ప్రకటించిన మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందించనున్నారు. గుంటూరు తూర్పులో పెన్షన్దారులకు పెన్షన్లు వేగంగా అందజేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్నీ కూడా అమలు చేస్తారని గుంటూరు తూర్పు శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ తెలిపారు.
మీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చెప్పినటువంటి మాట ప్రకారం ప్రతి నెల ఒకటో తారీఖున రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి వృద్ధాప్య పెన్షన్ దగ్గర నుంచి వికలాంగుల పెన్షన్, అలాగే కిడ్నీ వ్యాధిగ్రస్తులు, ఒంటరి మహిళలు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒకటో తారీఖున సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి కూడా చేర్పించేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ నెల కూడా దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఉదయాన్నే ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు దాదాపు ఎనభై శాతం ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితులు. రాష్ట్రంలో అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, అలాగే వితంతువులకు కానీ, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు, అలాగే అందరికి కూడా ఆ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, అలాగే పదివేల వరకు కూడా పెన్షన్ అందించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనందరం కూడా చూస్తే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గతంలో ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షలు ఉన్నటువంటి పెన్షన్ల మొత్తాన్ని ఈరోజు దాదాపు పదకొండు కోట్ల రూపాయలకి పెంచడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట ప్రకారం మొదటి నెలలోనే ఏడు వేలు బకాయిలతో కలిపి ఏడు వేలు ఇవ్వడం, తర్వాత ప్రతి నెల ఒకటో తారీఖునే నాలుగు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పేదలందరికీ కూడా ఒక ధీమా ఈరోజు ఈ పెన్షన్ ద్వారా కలుగుతూ ఉంది. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో పేదల సంక్షేమాన్ని పెద్దపీట వేస్తూ వారికి చెప్పినటువంటి ప్రతి మాట ప్రకారం రేపు దీపావళి సందర్భంగా కూడా ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం చేపట్టబోతా ఉంది. అంతేకాకుండా హౌసింగ్ స్కీమ్స్ కింద ఎవరికైతే ప్లాట్లు అలాట్ అయినాయో వాళ్ళందరికీ కూడా నాలుగు లక్షల రూపాయలు రుణ రుణం కాదు, నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ కింద ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. ఒక పక్కన ఆరోగ్యం కానీ, అలాగే వాళ్ళకి ఇచ్చేటువంటి సామాజిక పెన్షన్లు కానీ, వాళ్ళకి కల్పించేటువంటి భరోసా తీసుకునేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపడుతుందనే విషయాన్ని చెప్పదలుచుకున్నాను.